హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హిందూ మతంలో గణేషుడి ఆరాధన విశిష్టమైంది విఘ్నాలకు అధిపతిని సకల దేవతలతో పాటు సామాన్యులు కూడా పూజిస్తారు హిందూ పంచాంగం ప్రకారం భాద్ర మాసంలోని శుక్లపక్షంలోని చవితి రోజున వినాయక చవితిగా పది రోజుల పాటు జరిగే ఉత్సవాలను జరుపుకుంటూ ఉంటారు హిందూ దేవతల గురించి అనేక ఆధ్యాత్మిక కథలు పురాణ కథలు ఉన్నాయి శివపార్వతుల పుత్రుడు గణేషుడు భక్తుల కోరికలను తీరుస్తారని నమ్మకం పురాణాల కథనం ప్రకారం ఆధారంగా వినాయకుడి తలను శివుడు తన త్రిశూలంతో కట్ చేసి తల నేటికి ఒక ప్రదేశంలో ఉంది తనను తన భార్య పార్వతి దగ్గరకు వెళ్లకుండా అడ్డుకున్న బాలుడి తలను వేరు చేసి వధించాడు శివుడు చేసిన పనికి పార్వతీదేవి చాలా బాధపడింది అప్పుడు సకల దేవతలు పార్వతి తనయుడికి తిరిగి ప్రాణం పోయడానికి తలకు బదులుగా ఏనుగు తలను అతికించి జీవం పోస్తారు అయితే శివుడు కోపం తగ్గి శాంతించిన తర్వాత కత్తిరించిన వినాయకుడి తలను ఒక రహస్య గుహలో భద్రంగా ఉంచారు ఆ గుహ నేటికి ఉంది కోల్కతాకు సమీపంలో ఈ గుహ ఉంది ఎవరైనా కోల్కతా వెళ్ళినప్పుడు వెళ్లి అక్కడ వినాయకుని శిరస్సును చూడొచ్చు వినాయుడి తలను శివుడు ఉంచిన గుహ ఉత్తరాఖండ్లోని పితోరాఘర్లో ఉంది ఈ గుహను పాతాళ భువనేశ్వర్ అని ప్రత్యేకంగా పిలుస్తారు ఈ రక్షిత గుహ పర్వతం లోపల దాదాపు తొంభై అడుగుల ఎత్తులో ఉంది ఈ గుహలోని గణేషుడి విగ్రహాన్ని ఆది గణేష్ పిలుస్తారు ఈ గుహను క్రీస్తు శకం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆది శంకరాచార్యులు కనుగొన్నారు ఈ సంఘటన గురించి స్కాంద పురాణంలోని మానస విభాగంలో ప్రస్తావించబడింది పాతాళ భువనేశ్వర్ గుహలో నాలుగు యుగాలకు ప్రతీకగా మొత్తం నాలుగు రాతి కట్టడాలు ఉన్నాయి వీటిలో ఒక రాయి నెమ్మదిగా పైకి లేస్తోంది రాయి కలియుగానికి చిహ్నంగా పరిగణించబడుతోంది ఈ రాయి వెయ్యి సంవత్సరాలకు ఒకసారి పెరుగుతుందని చెబుతారు ఈ రాయి గుహలోని గోడను తాకిన రోజు కలియుగం అంతమని కూడా విశ్వాసం పాతాల భువనేశ్వర్ గుహ చాలా మందికి తెలియదు ఈ రహస్య గుహలో వినాయకుడు మాత్రమే కాదు శివునితో సహా ముప్పై మూడు కోట్ల మంది దేవీదేవతలు నివసిస్తూ ఉన్నారు ఈ గుహలో బద్రీనాథ్ కేదర్నాథ్ అమర్నాథ్ అమర్నాథ్ కూడా కనిపిస్తాయి బద్రీనాథ్లో యమకుబేరుడు వరుణుడు లక్ష్మి గరుడు గణేశుడు వంటే బదిరి రాతి శిల్పాలు ఉన్నాయి అమర్నాథ్ గుహ భారీ రాతి గదులు ఇక్కడ గుహలో ఉన్నాయి పాతాళ భువనేశ్వర్ గుహలో కాలభైరువుని నాలుక కూడా కనిపిస్తుంది కాలభైరవుడు తన నోటి నుంచి గర్భంలోకి ప్రవేశించి చివరకు చేరుకోగలిగిన వారికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు గుహలో గణేషుడి రాతి విగ్రహం నూట ఎనిమిది రేకుల హమకమల ఉంది ఈ బ్రహ్మ కమలం నుండి నీరు సహజంగానే గణేశుడి తలపై నీటి బిందువుల రూపంలో నిరంతరం పడుతూ ఉంటుంది గుహలో ఉన్న బ్రహ్మ కమలాన్ని శివుడు స్థాపించారని నమ్ముతారు త్రేతాయుగంలో అయోధ్యలోని సూర్యవంశరాజు ఋతుబర్ణ ఈ గుహను కనుగొన్నారని చెబుతారు పురాణాల ప్రకారం ఒకరోజు అతను అడవి జంకను వెంబడిస్తున్నప్పుడు ఈ గుహ ముందు ఆ జింక కనిపించింది అప్పుడు రాజు కుతూహలంతో గుహలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ముప్పై మూడు కోట్ల మంది దేవతలతో పాటు శివుణ్ణి గణపతి తలను చూశాడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని